సోషియో ఫ్యాంటసీలు చిరంజీవికి కొత్తేం కాదు. పున్నమి నాగు, యముడికి మొగుడు, జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంచి ఈ సినిమాలన్నీ ఫ్యాంటసీ సినిమాలే. ఓ విధంగా చెప్పాలి అంటే ఇప్పుడున్న హీరోల్లో చిరంజీవి చేసినన్ని ఫ్యాంటసీ సినిమాలు ఏ హీరో చేయలేదు అన్నది నిజం. అలాంటి సూపర్ స్టార్ తో సోషియో ఫ్యాంటసీ తీస్తున్నాడు దర్శకుడు వశిష్ఠ. ఆయన తీసిన గత చిత్రం బింబిసారా కూడా సోషియో ఫ్యాంటసీనే కావడం విశేషం. మరి megastar తో చేస్తున్న vishwambharaలో కొత్తదనం ఏంటి, ఈ ఫ్యాంటసీ కథ నేపథ్యం ఏంటి అనేది ఇప్పుడు అభిమానుల్లో తలెత్తుతోన్న ప్రశ్న. హీరో 5 లోకాలు తిరుగుతాడని, 5గురు హీరోయిన్లు ఉంటారని, దేవకన్యల నేపథ్యంలో ఎన్టీఆర్ జగదేక వీరుని కథలాగా ఉంటుందని చాలా మంది వార్తలు రాశారు కూడా. కానీ వశిష్ఠ తీసుకున్న కాన్సెప్ట్ వీటన్నిటికీ అతీతమైందని తెలుస్తోంది. ఊహలకు అందని స్థాయిలో ఈ ఫ్యాంటసీ కథ ఉంటుందని యూనిట్ వర్గాల టాక్. దేవలోకాలు, దేవకన్యల్లో ఈ సినిమా ఉండరట. ఒక కొత్త జోనర్లో సృష్టి నేపథ్యంలో రోమాంచితమైన సన్నివేశాలతో వెండితెరపై మునుపెన్నడూ చూడనటువంటి పాత్రలతో మరో లోకంలోకి తీసుకువెళ్లేలా vishwambhara ఉండబోతోందని సమాచారం. మిగతా వివరాలు తెలియాల్సి ఉంది.